ఇంకా అత్తలేడేంది? పొద్దు పొద్దున్నే లేచిపోయిండు మామూలు చేసేటోడు పోయినట్టు. తయారయ్యి ఏ కాలం అవుతుంది? పొలం కాడికి పోవాలి ఈసారన్నా చేసుకుందామంటే ఇంకా వచ్చి సత్తలేడు. ఛీ! ఈ తాగుడు మునిగిపోతూ ఊకే తాగుడే ఈ తాగుడు.
బాబులం మేము మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఏస్తారా ఇంకా?
ఏం చేసేదని ఏడిగైనా పొద్దు పొద్దున్నే లేచి
నేనేమైనా పొలం కాడ మనం కూలోళ్ళని తీసుకురావడానికి పోతుని.
కూలని తీసుకురండి పోయినా మరి ఇప్పుడు అత్తే
ఏం చేయాలో లేరు ఆడ వాళ్ళు వచ్చారుకున్నా.
ఆ ఏంది మరి ఊక్కుంటా వస్తాను?
ఏ ఎండ బాగాలే అని నీరసమైంది.
ఆ నీరసం అయితే ఏం చేసి వచ్చినావు?
నేనే చేసినా మనం పనులను తీసుకురావడానికి పోతుని.
మరి మాట కట్టేందుకు వస్తాంది?
ఏ దూపైతుంది
ఊకే తాగుడేనా ఇక నీకు?
నీతో దానే దాలే నేను.
ఆ ఒట్లు వేసి వేసి నన్ను చంపి రోజు తాగొచ్చని చూస్తాను ఆ బద్మాషాడా?
అబ్బా ఈ ఐడియా ఏదో మంచిగా ఉన్నదే, అది నిజమైన అయిపో. రోజు దాయి అంటున్నావు, నాకు పట్టిన శని కూడా పోవు.
నన్ను శని అంటాను ఏంది పాడుకోవు? నువ్వే నాకు పట్టిన పెద్ద శని. చేయక చేయకగా పని చేద్దా అంటే శాతనే అయితే లేదు నీకు. ఇంకెన్ని రోజులు ఉంచుతావు అక్కడ బీడు పడ్డట్టు భూమి? మనకన్నా ముందుగా అలా వచ్చి దున్నుకుంటే ఏం చేస్తావు? వాళ్ళ సంక రాకుండా కూర్చో, మళ్ళీ చూస్తావు.
ఎందుకు కడతానా ఒకటే బల్లి ఒర్రినట్టు? వాళ్ళు బయట వాళ్ళనే మనోళ్ళనే చేసుకుంటే చేసుకునే రాదు, గట్ల కొంచెం పడతావు. ఇవాళ కాకపోతే మళ్ళీ ఏడాది.
ఆహా, ఇయ్యాలి కాబట్టి మళ్ళీ ఏడాదా? మరి నువ్వు రోజు తాగుతానో అప్పు చేసి మరి ఇయ్యాలి కాబట్టి రేపు తాగుతాను ఊకుంటలేవు.
పిచ్చిదాను అనే ఆయన దానికి దీనికి ఎందుకు కలుపుతానవే? నేను ఉట్టే తాగుతానా? తాగి తాగి మైండ్ను షార్ప్ చేసుకుంటానా, మైండ్ను షార్ప్ చేసుకుంటానా.
సార్ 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 ఏంటి సార్ అది? నీ బొందరా, నీ బొంద.
రోజు ఆలోచిస్తానే, రేపో ఎల్లుండో చూడరాదు ఓ యాభై లక్షలు తెచ్చి పెద్ద బిజినెస్ పెడతా.
అంతేగా అంతేగా.
ఆహా, పెడతావు పెడతావు పాస్ బండ్ల బిజినెస్. నీ అయ్య కూడా గట్లనే చేసిండు, ఆ బిజినెస్ ఈ బిజినెస్ అని అప్పులు చేసి మన మీద వేసిపోయిండు. నీ తమ్ముడు నీ మరదలేమో గడ్డం మీద కూర్చున్నాడు.
ఏహే ఎందుకు కొడతానవే? నేను బయట మా అయ్యనైనా చేసి పెట్టింది
ఏ ఊక ఈ ఇజ్జత్ లేకుండా మాట్లాడతాను మళ్ళా.
కాదే. ఊకే మా అయ్య మీద వాడు ఎందుకు ఎడతావే? ఉంటే గింటే కోపం నాకుండాలే, నీకు కాదే.
నీకెందుకుంటది?
నాకెందుక? నీ అసలు శంకిందాన్ని, నీ అసలు దరిద్రాన్ని నాకు అంటగట్టి పోయినందుకే.
నేను దరిద్రదాన్నా? నేను కాదు, నువ్వు దరిద్రపోనివి. అందుకే పొద్దుగా లేచి నా చేతులు నేనే చూసుకుంటా, నీ ముఖం ఎవడు చూస్తాడు?
నీ కూడా నా శైలి వేసుకుంటానా, నీ ముఖం చూస్తలేను.
మాట్లాడకు మళ్ళా నువ్వు.
ఏవా
దీంతో లేనిపోని గోసే ఉన్నది, మళ్ళీ బువ్వ కూడా దొరకదు. కూలి చేద్దాం.
బంగారం నీకోసం ఒకటి తెచ్చినా, ఏం తెచ్చినా చెప్పుకో.
ఏం తెచ్చినావు? ఇంకో తిని చేసుకొని సావితిని తెచ్చినావా నాకు?
ఏచి అది కాదు బంగారం, నీకోసం ఆ తోటలకి ఈ తోటలకి తిరిగి కనకంబరాలు మల్లెపూలు తెంపి సుతీల దారంతో గట్టిగా ముడేసి ఇగో అల్లుకొని తెచ్చిన. చూసుకో.
ఏంది నా కోసం తెచ్చినావా? ఇటు వాడిపోతే పెట్టుకుంటా. ఇదే
అంత కష్టపడి తీసుకొని వచ్చి నీ చేతికి ఇస్తానా నేను?
మరేం చేస్తావు, నా ముక్కులో పెడతావా?
కాదు, నేనే నేను ఎత్తి పెడతా, తిరుగు.
అవునా సరే వెళ్ళిగా.
అరే బాడుకో, అరే బాడుకో,
ఊరు పాడుకో, నువ్వు గిడి కిందకి వచ్చినావురా?
నా పెళ్ళం దగ్గర నుండి పూలు ఎత్తుకొచ్చి నువ్వెందుకు వచ్చినావంటే నా బాడుకో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీ పిల్లలు ఎత్తుకొచ్చినారా ఏమన్నా? తెచ్చింది పూలే కదా, దానికే కొంపదాకా రావాలనా?
ఏ అవన్నీ నా ఇరవై నా పువ్వులు నాకు ఇచ్చే.
ఏ పూల వేయలేవు, సబ్లే నడు.
పూలు లేకపోతే నీ పెళ్ళాన్ని ఎత్తుకపోతే ఇక్కడ ఉండి
అబ్బా గా పని చేయరా, నాకున్న శనంతా పోతుంది.
నన్ను ఎత్తుకోమంటాను.
ఎత్తుకపోతా.
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకోపోతావా?
నువ్వు నీ పువ్వులు
గట్ల కొడతాను ఏంది?
నీకు అసలు సిగ్గున్నదా? ఎవరో పూలు ఎత్తుకొచ్చి ఏ పని చేత కాదు నీకు.
ఎవరే
నువ్వు చక్కగా పొలం కాడ పోయి వంగ పడుకోని నడువు, నువ్వు నడువు, నడువు అంటే నువ్వు నువ్వు నడువులే.
అని పోను.
వచ్చిందండి వయ్యారి.
ఓ మనిషి, ఇంకెంతసేపు పండుకుంటావు? లేస్తలేదా?
ఏహేలే నీ అవ్వని.
పొద్దుగా ఆరు గంటలకు లేపినా సిగ్గున్నదా నీకు? పొద్దు పది అవుతాంది ఇప్పుడు, ఇంకా లేవకపోతుంది. పొలం కాడికి పోయేది ఉన్నదా లేదా?
ఏ నువ్వు పో, నన్ను ఒర్రియాకు, నేను మండు కూడా కాసేపు. నీ అవ్వ పొట్టి మొగం అన్నాడు.
ఏంది ఓ నల్లమొక పోడా ఓర్రిస్తానా నిన్ను?
నీ అవ్వ ఒర్రియా కాదే నీ అవ్వ, లే ఇక్కడ నుంచి లే అవతల పో. నీ అవ్వ పొద్దు పొద్దున్న సావగొడతాను నన్ను.
ఏందిరో పొద్దు పొద్దుగాలనే కుక్క అవుతాను మీద, లేస్తావా లేవా?
నీ అవ్వ మెత్త అనుకుని చంపుతా పోరు ఇక్కడ నుంచి నాడు.
ఈడేంది నా మీదకి రివర్స్ అవుతాండి అలా? లేస్తావా లేవా? షీపురు కట్ట అందుకోవాలా?
లే దండం పెడతా పోవే కాసేపు.
పొలం కాడికి పోవాలి వాళ్ళు, పొలం కాడికి పోతారు అటలే.
అమ్మో
మనం పోవద్దా పొలం కాడికి?
ఏంది నీ బాధ అని చెప్పు, నేను రాను పంట కాసేపు.
ఏ పొలం కాడికి పోవద్దా? ఎందుకు రావు? పండు లేదేం లేదు, నడు స్నానం చేద్దులే.
నీ అవ్వ రాత్రి చక్కగా నిద్రపోనియవు, తెల్లారి చక్కగా నిద్రపోనియవు, ఇక నేను ఎప్పుడా పండేది?
అబ్బో నువ్వు పెద్ద పీకుడు మొగను అని నేను రాత్రి నిద్ర పోనిత్తలేను. మంది చూస్తే ఏమేమో అనుకుంటారు.
ఆ ఏంది అనుకుంటే ఏంది ఏమవుతుంది? ఆ అనుకునేటోడు బుక్కడు బోవ పెడతాడా? నీ అవ్వ మూసుకున్నాడు.
ఎవడు పెట్టకపోయినా మన కడుపు మనం చేసుకొని తినాలి కదా, ఇంకెన్ని రోజులని ఇట్లుంటావు?
నీ అవ్వ నీతో ఇట్లా కాదే, నువ్వు ఇరా ఇరా.
నీ అవ్వ దౌడకొని చంపుతా పోరు. ఏమన్నా ఇప్పుడు నేను?
నువ్వేమనని మంగళవారం కానివని నాకు తెలుసు.
నాకు అర్థం కాలేదు సార్.
ఏ మంగళవారం బుధవారం అంటే వారం రోజులు మంచాలకించి లేకుండా చేస్తా బిడ్డ.
అబ్బో చేసినమ్మగో నీకు.
నీ అవ్వ నన్ను ఎందుకు ఇట్లా సాగకొడతాను? నీకేం కావాలి చెప్పే, ఏం కావాలి నీకు?
ఏమండి అది మనం పొద్దుగల లేచి పొలం కాడికి పోలేదు అనుకో, మీ అన్నోళ్ళు పోతారు, వాళ్ళే పొలం చేసుకుంటారు. అంటే మనం ఈ సంవత్సరం కూడా పొలం చేసుకుంటలేదా? ఎన్ని రోజులు వేసుకోవాలి నల్ల బుసలదండ? నాకు ముత్యాలహారం చేయించవా?
నీ అవ్వ మనం గదే పని చేయాలనా, వేరే పని చేసి కొనిత్తది
లేదు, నాకు ఆ పొలం చేసిన పైసలతోటే కావాలి.
అంటే ఇప్పుడేంది నీ ఉద్దేశం? వాళ్ళతో నేను లొల్లి పెట్టుకోవాలనా? లొల్లి పెట్టిస్తో బాగా.
ఏమండి ఏమండి
ఏదో తేడాగా ఉందేంటి?
నీ అవ్వ మా అన్నని కొట్టైనా సరే మనం చేసుకుందాం పావే,
మీ అన్నను కొట్టుడు ఏమద్దు కానీ పొలం మనమే చేసుకుందాం.
ఏదోటి చేసుకుందాం దా.
ఏంటిదా ఎందుకు అరుస్తావు ఊరికే ఎమ్మడి పడతావు? నేను రానంట అంటే
మూసుకొని చక్కగా నడువు.
నాకు శాత కాదే, ఎవరు నేను రాను పో.
నీకేం చేత కాదు నీ ముఖానికి.
అగో ఏమో మిరపతోట మస్తు పండిందేమన్నది.
పండుతుంది పండుతుంది.
అవ్వా
మనదా ఇది? మనదా? పక్క చేయనిది. వాడు ఇన్నాడంటే తంతాను నిన్ను. అయినా పని శాతనానికి అన్ని మంచిగానే పండుతాయి. నీ అసంటానికే భూమి గట్ల బీడు పడుతుంది.
ఓ అక్కి మనదేనా? అరే దీన్ని ఎవరికైనా కౌలుకిస్తా పో కాదే.
కౌలుకిస్తావా? కౌలుకిస్తావా? చక్కగా దున్నుపో.
దున్నాలా? ఏడికెళ్ళి దున్నాలే? ఓ ట్రాక్టర్ లేదు, ఎడ్లు లేవు, నాగలేదు, ఏం లేదు, ఎట్లా దున్నుతారా?
ఎద్దు లేదని ఎవరన్నా మనకు ఒక ఎద్దు ఉన్నది కదా.
అవునా, ఎద్దు ఎక్కడున్నదే?
నువ్వేనా నువ్వేనా పో. ఓ చూసిన కాడ చాలు కానీ
ఏ నేను పోను పో. అబ్బో నువ్వు కొట్టు తిట్టు, నేను పోను.
ఎవరు దొంగలు ఆధారలా? నా చిలకలు ఏం చేస్తాళ్ళు?
దొంగలం కాదు దొరలమే.
మరి నా చిలకలు ఏం చేస్తారే? సరసలాడతారా?
సరసాలు గిరసాలు మాట్లాడినావు అనుకో బురదల బండ పెడి తొక్కుతా ఏమనుకుంటానా నీ బర్రె ముఖాల చెప్పు.
అబ్బో నువ్వు మరి స్లిమ్గా ఉన్నావు, మరి నా గురించి చెప్తానవా? గబ్బు మొఖం దానా.
ఆ నువ్వేం ముఖం దానివే, నీ సిగ్గులేని ముఖాల చెప్పు.
ఏ నువ్వు ఎక్కు తక్కువ మాట్లాడి చెప్తానా? పోని చిలకలు నువ్వు, నా చిలకలకి ఎందుకు వచ్చినవే?
చిలకలు ఆ చిలకలు ఆడతాను.
నీ చిలకలు ఆడుకో, నా చిలకలు ఆడకు, నువ్వు పో ఫస్ట్ ఇక్కడ నుంచి. ఏ బాగా మాట్లాడతానా?
ఒక్క మనిషి టంచడానికే మొత్తం నీ చిలక అయిపోతుందా? అరే
బా చిలికలాటేమో కానీ నువ్వే పెద్ద చిలికలెక్కున్నావు, ఒక్కడుగురా గిడా వేద్దాం.
ఏం మాట్లాడుతున్నావురా కర్రె పెదలోనా? నీ సంగతి ఇట్లా కాదు, నా కొడుకు చెప్తా నాకు. రే కొడుకా, వీడేమో అంటాడు, ఒకసారి చూసుకుందురా.
అబ్బో నువ్వు బాహుబలి సినిమాలో దేవసేనవు, నీ కొడుకు ప్రభాసు రాగానే ఓ ఇట్లా లేసుకుంటూ ఉరికేస్తాడు. ఇక
ఇప్పుడు అలాగే ఉంటదా?
అమ్మా అమ్మా
ఎవడమ్మా నిన్ను తిట్టింది? ఆ నా కొడుకుని కోసి కూర వండుతా.
వాడేరా నన్ను తిట్టింది.
వీడేరా తిట్టింది. దా వచ్చి కోసుకూరండు, తింటా ఆకలి అవుతుంది.
ఆ నీకు రోజు తినే బువ్వ సరిపోట్లే కానీ కొత్తగా మనిషిని కోస్తుంటావా? కందిరిగా మొకందానా.
ఏమైంది? నీ కొడుకు ఏదో వీక్తలాంటివి అక్కనే నిలబడతాను మరి.
రేయ్ అడిగిపోయి వాడు గడ్డ మీకు చేతులు పెట్టిరా పోరా. వస్తాండ్రా నా కొడుకు, పీకుతా ఇప్పుడు.
నిజంగానే బిక్తాడు ఏంది వీడు? అరే చిన్న అద్ర నాయన, మా వానికి గడ్డం ఉంటేనే మొగోడు అన్నారు, గడ్డం లేకపోతే ఇక తేడా అంటారా నాయన.
మా అమ్మ వీని గడ్డం పీకరమ్మా, పీకేదాకా ఇక్కడ అదిలా.
ఏ అవురా, ఏం కావాలరా? నా గడ్డం కావాలా? ఇగో
కొడు. అమ్మా నువ్వు అనుకున్నది సాధించిన.
ఇంకేంది, నా కొడుకు శంకర్ గాని గడ్డం బీకిండని డప్పు కొట్టుకుంటా ఊరంతా సాటింపు అయిపోయిగా.
అది చెప్పుడు సరే, నువ్వు చేసుడు మంచిగానే ఉన్నది. తక్కువ మనం పని మనం చేసుకుందాం.
గిట్లా రయ్యారు ఊరుకుతానే నన్ను పట్టుకున్నాడు.
ఓ మాన తక్కువ అల్లకు లొల్లైపోయినాక పట్టుకుని నడుస్తుంది నడువు.
ఏమద్దు ఇప్పుడు నువ్వు పట్టుకున్నాడు నన్ను.
ఏ నడువు?
ఏ నేను రానే, నువ్వు పట్టుకుని నడితేనే వస్తా నేను.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
అబ్బో ఒకరి సంకలు ఒకరు చేసుకొని బాగానే ఉరికత్తాలు కదా, అన్యోన్యమైన జంట.
నా మొగన్ సంకల చేయి పెట్టుకొని వస్తా నీకేం వస్తుంది? నీ మొగన్ సంకలు ఏమన్నా పెట్టినా?
ఇప్పుడు నువ్వు అట్లా చేయి తీయకే.
ఈ చెయ్యి ఖాళీగానే ఉండే, ఇలా పెట్టుకో, నేనేం అనుకోను కదనే.
అవునా, సంబరం అవుతుందా నీకు?
గింత అందం అవుతుంది, గింత అందం అవుతుంది.
ఏంది గింతమందం? గింతమందం గింతమందం అవుతుందా?
నీ అవ్వని నా మరదలు మూడ కొడితే నేను దాన్ని చులకన కానా?
అబ్బా చులకన కూడా అవుతావా? అంత సంబరం అంత సంబరం అంత సంబరం ఎందుకు అవుతుందిరా నీకు? నీ సంబరం ముక్కుల తొక్కు.
ఓ అన్న, నా పిల్లని చూస్తే నీకు గింత మందం సంబరం ఎందుకు అవుతుంది? అయితే గీత నాకు కావాలి కానీ అంతే కదా బంగారం.
నేను చెప్పింది ఏంది, నువ్వు చేసేదేంది? ఈసారి భూమి మనదే, మనమే పాలు పట్టుకుంటామని చెప్పు.
ఓ అన్న మేమే వేసుకుంటాం.
నీకెందుకు పొలము? పొద్దున్న దాకా పొలంలో పని చేసుకుంటూనే ఉండాలి మరి. నీ పెళ్ళం దగ్గర ఉండలేవు, నీ ఇష్టం మరి, ఆలోచించుకో.
అవునే కానీ మంచిగానే చెప్తాను, కానీ ఈ పొలం మనం గిట్లా తీసుకుంటా నువ్వు నాతో నేడు ఉంటావే, ఇంటికైనా ఉంటావా? మరి నా గురించి ఆలోచించావా అనేగా నువ్వు?
రామచంద్ర ప్రభు, ఈయనతో సావే నుంచి చచ్చిపడ్డదా నాకు ఏం అర్థమైతే లేదు.
సత్త సావరాదు రే, మీ పీడ పోతుంది. తర్వాత నువ్వు ఆగరాదురా, ఈ భూమి అంతా మాకైతుంది. తర్వాత బొంద గాడ పెడతాం, మాకు దినాల ఖర్చు కూడా తగ్గుతుంది.
ఏమో నన్ను పట్టుకో నువ్వు.
నీకేమైతుందిరా? ఎందుకు వచ్చినావు, ఏం చేస్తావు?
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
పట్టుకో నన్ను, పిచ్చేస్తుంది, పట్టుకో.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
నన్నే సావమంటావానే? నువ్వే సావరాదే, నీ భూమికి బరువన్న తగ్గుతుంది.
ఏంది నేను చావాలా?
నీ బతుకుల చెప్పు.
ఎంత మాట అన్నావే నన్ను? నేను
పిల్లని చెప్పు బాబు.
ఏంది గోళ మీద?
ఆ దొంగల కందుతోడే మాట్లాడుతాడు.
నువ్వేంద్ర నీ పిల్ల దగ్గర నువ్వు పోరా.
పిచ్చి మొక్కలు చెప్పు. ఇలా బంద పెడతాడు.
ఆగే
నీ పొట్టు ముద్దుల కత్తే
అరే ఆగు, నువ్వేంద్రా?
బాబు,
బాగా రెచ్చిపోతుంది.
రెచ్చి రెచ్చిపోతాను మరి. రెచ్చగొడతా రెచ్చిపోరా.
అరే వీళ్ళు కొట్టుకుంటాను, నీ గోలేంద్ర ఇది? నీ గోలేంద్ర అది? ఆగా, ఏంది నీ గోల?
కాదే బాబు,
గోలేంద్రా?
నీ చెయ్యి నీ చెయ్యి
నేనేమనలేదే, నేనేమనలేదే.
ఏంటనుకో
చూసిన బాబు, చిన్న పెద్ద లేకుండా వాడు నా మీద.
ఇన్ని రోజులేమో ఊళ్ళో పెట్టుకొని మా తమ్ముని అట్ట చంపిండ్లు, ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చంపుదాం అనుకుంటా లారా?
ఎవరు ఎవరు చంపుతారు మా
నువ్వు అసలు మాట్లాడే అధికారమే లేదు నీకు, అసలు ఏం మాట్లాడతాను?
మంచిగానే పెద్ద మామ.
అబ్బా నువ్వైతే మామ కింద బుక్కడి బివ్వా పెట్టింది లేదు కానీ నువ్వు మాట్లాడుతున్నావా? ఓకేనాడు ఏంద్రా మీ గోలా? చక్కగా బతకనీరా, ప్రశాంతంగా ఉండనీరేంది? ఎవరి సొమ్మని ఇందులో అడుగు పెట్టినరా మీరు? తమాషాలు చేస్తానులే ఇద్దరేమన్నా?
నీ తమ్ముడు పోయినాక మాది కాబట్టి ఇంకోళ్ళు అవుతుంది మరి.
అబ్బా అవునా, బతుకున్నాక ఇంత బుక్క నీళ్ళు పోయలేదు, ఇంత బుక్కడి బువ్వ పెట్టలేదు, ఇప్పుడు మాట మాట్లాడతాను బాగా. ఏమ్రా మాట్లాడవు నువ్వేంద్రా? ఊ అంటా అంటే సంకలేసుకొని తిరుగుతావు పిల్లాన్ని, సిగ్గులేదురా కొంచెం కూడా నీకు? అయ్యా బతుకున్నాక ఇంత అన్నం పెట్టలేదు, కనీసం వాడిని ఇంత హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించలేదు, వానికి ఇంత చూపించుకోవాలంటే ఇంత శరం లేదు నీకు. పెద్దోడు, ఇంటికి పెద్దోడు, గాడిదివా పెద్దోడుగా? శరం తక్కువడా, శరం తక్కువ పనులు చేసుకుంటున్నారు. ఇంకా మళ్ళీ పిల్లలు చెప్పిన మాటలు కూడా తమాషాలు చేస్తాను ఇక్కడ. నువ్వు ఇట్లా చేయరా, సంకలేసుకొని తిరిగి ఇంకా అందరు సంకలేసుకొని, సిగ్గులేనోడా.
ఎవరు చెప్తారు మా, నాకు అర్థమైతే లేదు.
ఏందమ్మా ఎవరు చెప్పేది?
బతుకున్నాక నీ బుక్క నీళ్ళు పోసినావు నువ్వు? చిన్నది ఏమన్నా ఇంత బుక్కడు పోబెట్టిందా? బాగా మాట్లాడతాను. ఇప్పుడు పొలం పంచుకునే దగ్గరకు వచ్చారు బాగా మాట మాట్లాడతాను. ఆ వాటాలు పంచుకున్నట్టు మరి ముందు బతుకున్నాక పంచలేదు, మరి ఆ వాటాలేదు మా మామ మంచిగా ఉండాలని ఇప్పుడు బాగా మాట్లాడతాను నీతులు. మీ అటువంటి కొడుకులు కోడలు ఉన్నంత వరకు సమాజం ఎప్పుడు బాగుపడదురా. ఏ అసలు మీ సావు మీరు రావండి, మీరు ఏమన్నా పోండి ఏమన్నా కానీ ఇక్కడ మాత్రం అడుగు పెట్టద్దు, అర్థమైందా?
ఎందుకు? మా మామ సంపాదించింది మాకు కాకపోతే ఇంకెవరికి?
మరి మామ బతుకుంటాక చూసినావా?
ఎందుకు చూడలేదు? చూడలేంత బతికిండ అన్ని రోజులు.
ఏడ చూసినావు? మరి వాడు ఎందుకు చచ్చిపోయిండు?
గట్లేం లేదు, మాకు శరీంత పాలత్తది.
ఆ పాలు గేదెలు ఏం లేదు, సావండి ఏడ పడతారా చావండి సపడేక, నేను పోతానా.
మేమెందుకు చత్తాం? ఈ భూమి అంతా మాదేనాయే, తినమా మేము చేసుకొని?
ఏందే మా పిల్లపు గంత మాటలు ఇచ్చి పెట్టి నా మీద?
అలసి తీసి పెట్టరా మరి మాటలు? సకా పోదాం ఇక, మంచిగా పెట్టినావు ఇక బుద్ధి.
అరే.
వాళ్ళు పోతాండ్రు, మనం దున్నుకుందామా?
దున్నుకుందామా? దవడ పని చంపనుండ పోరుని. పట్టుకో
చీ, దున్నుకుందామంటే.
పట్టుకో, మంచిగా పట్టుకో.
ఏంటి మమ్మీ ఎవడీడు?
దా పోంపా.